హాయ్ అండి. రాత్రి 9 అయిందండి. ఈ సమయంలో ముగ్గు వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? 2025వ సంవత్సరానికి ముగింపు పలికే సమయం అయితే ఆసన్నమైంది. అలాగే కొత్త సంవత్సరాది 2026వ సంవత్సరానికి స్వాగతం పలికే సమయం కూడా కదా. అందులో భాగంగా మా ఊరిలో అందరు కూడా ఈ టైంలో ముగ్గు వేసుకుంటూ కోలాహలంగా ఉంటారండి. నేను ఆఖరిలో చూపిస్తాను, తప్పకుండా మీరు అందరు కూడా చూద్దురు. అలాగే ఆఖరి వరకు వీడియో చూడాలని కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే హైప్ కూడా చేస్తారని, లైక్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా మీ అమ్మాయిగా నన్ను ముందుకు నడిపించాలని ఆశిస్తున్నానండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా రాబోయే కొత్త సంవత్సరానికి నేనైతే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పబోతున్నానండి. అలాగే అందరు కూడా సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఇక 2025వ సంవత్సరము నాకైతే చెప్పుకోదగ్గ ఆనందాలు అయితే లేవులేండి. అయినా కానీ మనం ముందుకు సాగిపోవాలి, ఎక్కడా కూడా ఆగిపోకూడదు. బాధలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి. కానీ చీకటి వెలుగు అనేది జీవితానికి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందండి. అంతేకాని ఎప్పుడు కూడా వెలుగే ఉండదు, ఎప్పుడు కూడా చీకటే ఉండదు. అమావాస్య ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది. అలాగే మన జీవితం కూడా అండి. అందుకే కదా మనము ఉగాది సంవత్సరానికి మనము పంచాంగం ప్రకారం మనకైతే ఉగాది సంవత్సరమే మనకి కొత్త సంవత్సరాది. అప్పుడు ఏం చేస్తాము, షడ్రుచులతో మనము పచ్చడిని అయితే తయారు చేసుకుంటూ తింటూ ఉంటాం కదండి. ఎందుకో తెలుసా? జీవితం అంటే కష్ట సుఖాలతో ఉంటుంది. అంటే ఆనందాలు ఉంటాయి, తీపి జ్ఞాపకాలు ఉంటాయి, మధుర క్షణాలు ఉంటాయి, అలాగే సంతోషాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి అన్నీ ఉంటాయండి. ఉండని జీవితం అంటూ ఉండదు నాకు తెలిసి. కానీ ప్రతి ఒక్కరు కూడా జీవితాన్ని ఆనందంతో గడపడానికి, అంటే కష్టాలు వచ్చినా వాటిని ధీటుగా ఎదుర్కొంటూ ముందుకు సాగిపోవడానికి అయితే మాత్రం ప్రయత్నించాలి. అది తప్పదండి ప్రతి ఒక్కరికి కూడా. అందులో భాగంగా ఇక ఈ సమయం అయితే సంతోషంగా చిన్న చిన్న మధుర క్షణాలు మనకు గుర్తుండాలి కాబట్టి ఇలా ముగ్గులు వేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా, ఆడవాళ్ళు కదా. ఇప్పుడైతే నేను ఇక్కడ నెమలి ముగ్గులు వేస్తున్నానండి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి నెమలి ముగ్గులు 2 నెమళ్ళు వేసి చక్కగా కింద హ్యాపీ న్యూ ఇయర్ అని నేనైతే ఈ ముగ్గులో చూపించబోతున్నాను. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా అండి, నేను అన్నా అని కాదు కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న సంతోషాలని గడుపుతూ మన జీవితాన్ని ముందుకు సాగుతూ ఉండాలి. అంతేకాని ఎక్కడైనా బాధ కలిగితే ఆ బాధను తలుచుకుంటే ఇంక అంతే ఉన్నామంటే ఇంకా మనకి ఆ కష్టాలే ఉంటాయి కానీ ఇక సుఖాలు ఉండవు జీవితంలో. అందుకని అందరూ పిల్లా పాపలతో సంతోషంగా ప్రతి మధుర క్షణాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటూ ముందుకు సాగిపోవాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇక నేను నా చిన్నప్పుడైతే ఇలాగే ముగ్గులు వేసుకుంటూ ఉండేవాళ్ళం అండి. అమ్మ వాళ్ళు మరీ మేము చిన్నప్పుడుగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు వేసేవాళ్ళు. తర్వాత మేము వేయడం మొదలుపెట్టామండి. ఇక అమ్మ వాళ్ళు మాకు బాధ్యతలు అప్పచెప్పారన్నమాట. అంటే మేము అని ఎందుకంటున్నానంటే మా చిన్నమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ ఒకే దగ్గర ఇట్లాగే ముగ్గులు వేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత మేమందరం కలిసి వేసుకుంటూ ఉండేవాళ్ళం అండి. అలాగా ముగ్గులు వేసుకుంటూ రాత్రి 12 అయిన తర్వాత కేక్ కట్ చేసుకొని అందరం కూడా సెలబ్రేషన్స్ చేసుకొని అలా గడుపుతూ ఉండేవాళ్ళం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అలాగే ఇప్పుడైతే మాత్రం మా ఊరిలో ఆడవాళ్ళందరూ కూడా చక్కగా సాయంత్రం అందరం ముగ్గులు వేసేసుకొని రాత్రికి అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పుకొని పడుకుంటారండి. అలాగా నేనైతే ఇక ఈ ముగ్గునైతే పూర్తి చేస్తున్నాను. నెమళ్ళు చక్కగా రెండు నెమళ్ళు మన ఇంటి ముందు కూర్చున్నట్లు ఉన్నాయండి, అంత బాగా ఉన్నాయి అన్నమాట. నాకైతే ముగ్గులు వేయటం చాలా ఇష్టం అండి. ముగ్గులు అంటే ఆర్ట్ అంటే నాకు చాలా ఇష్టం. అంటే అందరికీ కూడా ముగ్గులు వేయాలని కోరిక ఉంటుంది. కాకపోతే కొంతమందికి కొంచెం అందంగా వేయడం రాదు, కొంతమందికి బాగా వస్తుంది. అలాగా ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారండి గుమ్మం ముందు. ఆడవాళ్ళకి సాంప్రదాయంలో ఒక భాగం అన్నమాట. ముగ్గు అంటే మన ఇంటికే లక్ష్మీ కళ వచ్చినట్లు ఉంటుందండి, అంత అందంగా ఉంటుంది కదా. ప్రతి ఒక్కళ్ళు ముగ్గులు వేసుకొని చక్కగా పేడ కళ్ళాపులు చల్లుకుంటూ ఆ రోజుల్లో అయితే ఆడవాళ్ళు చక్కగా ఉదయాన్నే ముగ్గులు పెట్టుకుంటూ గుమ్మం ముందు కళకళలాడుతూ గుమ్మాన్ని ఉంచేవాళ్ళు కదా. అసలు మన సంప్రదాయం అండి అది. తప్పకుండా ముగ్గు అనేది వాకిలికి మనము అద్దితేనే ఆ ఇంటికే కళ వస్తుంది. మనకి పేడ కళ్ళాపు చల్లి ముగ్గులు వేయడం ఎందుకో తెలుసా అండి? అది కూడా ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. పేడ కళ్ళాపు చల్లడం వల్ల బ్యాక్టీరియాస్ ఏమి కూడా మన గుమ్మం దాటి ఇంట్లోకి రావంట. అలాగే పసుపు గుమ్మాకి మనము అలంకరించినట్లయితే యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది కాబట్టి సైంటిఫిక్గా కూడా మనకి అలాగా కొన్ని కొన్ని కారణాలు ఉంటాయండి. లేకుండా మన పెద్దవాళ్ళు మనకి ఏమీ కూడా ఇలాగా మనకన్నీ చెప్పరన్నమాట. కాకపోతే వాళ్ళకి తెలిసి తెలియకపోయినా సరే ఆ రోజుల్లో అన్నీ చేసేవాళ్ళు. మనమే ఇప్పుడు అన్నీ కూడా పెయింటింగ్ రూపంలో అయితే గుమ్మాలను అలంకరించుకుంటున్నాం. కానీ వాళ్ళైతే నిత్యము పసుపు గుమ్మం తప్పనిసరిగా పసుపు పూసుకొని బొట్లు పెట్టుకుంటూ అందంగా గుమ్మాన్ని అలంకరిస్తూ ఉండేవాళ్ళండి. కానీ ఇప్పుడు ఉన్న మనం బిజీ షెడ్యూల్లో అయితే రోజు అలా చేయలేక గుమ్మాలకి పెయింటింగ్ వేసుకుంటూ అలాగ మనము డెకరేట్ చేసుకుంటూ ఉన్నాం.
కదండి. ప్రతి ఒక్కరు కూడా అంతే. ప్రతి ఒక్కళ్ళు కూడా గుమ్మానికి పెయింటింగ్ వేసిన పండగలకి పబ్బాలకి మాత్రము తప్పనిసరిగా పసుపుతో అలంకరించుకొని బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసుకుంటే ఆ ఆనందమే వేరండి. ఇంటికి కళ వస్తుంది, లక్ష్మి కళ ఉట్టి పడుతుందండి. మనము పండగలకి ఎలా రెడీ అవుతామో అలాగే వాకిలి ముందు, గుమ్మాల ముందు ఇలాగ అలంకరణలు చేసుకుంటే ఆ ఇంటికి కూడా కొత్తదనాన్ని ఇస్తుందన్నమాట. మనం మనకి కొత్త వస్త్రాలు ఎలా వేసుకుందాం అనిపిస్తుందో అలాగే ఇలాగ రంగులతో తీర్చిదిద్దుకొని రకరకాల ముగ్గులు వేస్తూ ఉంటే ఆ ఇంటికే కళ వస్తుందండి కదా. సరే అండి, మీ అందరు కూడా ముగ్గులు వేస్తున్నారా? ఆడవాళ్ళు అందరూ వేస్తారండి తప్పనిసరిగా. ఏ ఊరిలో అయినా ఏ ప్రాంతంలో అయినా వాళ్ళకొక ఆనందం అన్నమాట ఇలాగ వేసుకోవడం. ఆడవాళ్ళకి చాలామంది వేస్తూనే ఉంటారు బహుశా. అంటే నేను రాత్రిపూట వేశా కాబట్టి ఈ వీడియో నేను తర్వాత రోజు పోస్ట్ చేస్తాను కాబట్టి అందరికీ కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే అయిపోయే ఉండుంటాయి. అలాగా నేనైతే ఇక ఈ ముగ్గునైతే పూర్తి చేసేసానండి. చూస్తున్నారు కదా, ఎలా ఉందండి ముగ్గు? నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా చుక్కల ముగ్గులో, గీతల ముగ్గులో, ఇలా ఆర్టో ఏది వచ్చిన వాళ్ళు అది వేసుకొని అందరు కూడా సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఎలా అనిపించింది ఈ ముగ్గు? నేనైతే ఎంత సంతోషంగా వేసుకుంటానో, నాకు చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, అలాగే మా ఇంట్లో వాళ్ళకి, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా తెలుసు అండి. ఇక ఇక్కడ చూస్తున్నారా అండి, మా ఊరిలో ముగ్గులన్నీ కూడా మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఇది ఒక ముగ్గు అండి, ఒక అక్క వాళ్ళ ఇంటి ముందు. ఇట్లా నేనైతే ఆ లైన్లో మొత్తం కూడా వేసిన ముగ్గులన్నీ మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా వేస్తూ ఉన్నారు. రకరకాల రంగులతో ముగ్గులు అయితే వేస్తూ ఉంటారండి. అందరూ ఒకటే విధంగా వెయ్యరు కదా, రకరకాలుగా ఉంటాయి. అందరి కూడా చూస్తూ ఉంటుంటే ఆనందంగా ఉంటుంది కదా. రంగులు లేకపోయినా కానీ పసుపు కుంకుమలతో కూడా అలంకరించుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది పసుపు కుంకుమతో కూడా అలంకరించిన. అందరూ వేస్తూ ఉన్నారండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఎవరి కూడా పూర్తి కాలేదండి. అందరూ చక్కగా గుమ్మాల ముందు చూస్తున్నారా ఎంత కళకళలాడుతుందో ఆ ముగ్గు. ఇక్కడ చూస్తున్నారా, సెక్యూరిటీ చేసేసింది మా అక్క, కుక్కలు వస్తాయేమో పడుకుంటాయేమోనని. మాకైతే కుక్కలు విపరీతంగా ఉంటున్నాయండి, అందుకని చెప్పేసి దుర్గక్క అయితే ఇక్కడ మొత్తం కూడా క్లోజ్ చేసేసింది. ఆ ముగ్గుని క్లోజ్ చేశారన్నమాట. అట్లాగా జాగ్రత్తలు అనమాట, మరి కష్టపడి వేస్తారు కదా ఆడవాళ్ళు పాపం, అందుకని. ఇదిగోండి ఈ ముగ్గు ఒక ముగ్గు అండి మా ఇంటి దగ్గర.
ముగ్గులన్నీ చూశారు కదండి. ఇక మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ కూడా. బాయ్ అండి.